హలో అండి. Hi. So, good evening. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? సో, నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేనేంటి అంటే పిల్లల కోసం అప్పుడప్పుడు ఏదో ఒకటి తెప్పిస్తా ఉంటానండి. అదే విధంగా కొంచెం ఇన్‌స్టెంట్‌గా ఏమన్నా చెయ్యాలి కొంచెం అంటే మరీ ఎక్కువ కష్టపడకుండా, ఈ పిల్లలతో పెద్ద కష్టపడడానికి అవ్వదు గదా! మనం ఏంటి అంటే కొంచెం పిల్లలు పెద్దయ్యాక ఫ్రీ అయిపోవచ్చండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళతో మనకి టైం సరిపోతా ఉంటది. సో, అందుకని చెప్పి కొన్ని కొన్ని ఇన్‌స్టెంట్‌గా రెసిపీస్ చేసుకునే విధంగా దీంతో కూడా మరీ ఎక్కువ కష్టమైతే ఉండదు కానీ కొంచెం కష్టపడాలి తప్పదు. సో, ఈరోజు నేనొచ్చేసి సమోసా చేస్తున్నానండి. అలానే French fries కూడా చేస్తున్నాను. French fries వచ్చేసి ఆహ్, ఆన్‌లైన్ అండి. మనకి నార్మల్‌గా బయట దొరుకుతాయి. మొత్తం అంతా రెడీ చేసినవి. అవి అవి మనం తెచ్చేసుకొని జస్ట్ ఓన్లీ ఫ్రై చేసుకోవడమే. ఈరోజు నేను షార్ట్ పెట్టాను కదా! Samantha స్టోరీ చెప్పాను. Samantha నాగ చైతన్య దాంట్లో మీరు చూసే ఉంటారది. ఇంక ఇక్కడొచ్చేసి సమన్ ఆహ్, Samantha నే వస్తుందండి. స్టఫ్ పెడుతున్నాను చూడండి. స్టఫ్ వచ్చేసి ఆహ్, మనకొచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లో కొంచెం వేస్తున్నాను. సమోసాలోకి స్టఫ్ అనమాట. వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేశానండి. జస్ట్ ఓన్లీ ఆనియనే కాకుండా వెజిటబుల్స్ అన్నీ కొంచెం ఆహ్, అంటే ఆహ్, పొటాటో మాత్రం యాడ్ చేయలేదండి. సో, నెక్స్ట్ ఇంకొకసారి చేసుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చులే అని చెప్పి నేనైతే యాడ్ చేయలేదు. సో, ఇదొచ్చేసి కొంచెం కచ్చా పచ్చాగా నూరానండి. ఎక్కువ కూడా నూరుకోలేదండి. దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇదిగోండి చూడండి. సో, ఇది నేను కొంచెం లాంగ్ బ్యాక్ తీసానండి. మా అమ్మ వాళ్ళ ఊరు యాహ్! ఊరు నుంచొచ్చాకే. సో, అమ్మవారి ఊరు అమ్మ వాళ్ళ ఊరు నుంచొచ్చాకే అన్నీ తెప్పించాననమాట. ఇవి మనం ఫ్రిడ్జ్‌లో ఫ్రోజన్ ఫుడ్ అండి. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇన్‌స్టెంట్‌గా ఆహ్, సమోసా రోల్స్ దొరుకుతాయి. చికెన్ రోల్స్ దొరుకుతాయి. అన్నీ కూడా దొరుకుతా ఉంటాయి. మనం జస్ట్ తెచ్చేసుకొని లోపల స్టఫ్ పెట్టేసుకొని నార్మల్‌గా మీరు వండుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకిప్పుడు టెక్నాలజీ అంతా కూడా మారిపోయింది గదా! సో, నిజంగా నేనైతే ఫుల్లుగా Samantha నాగ చైతన్య డివోర్స్ తీసుకున్నప్పుడైతే ఫుల్ బాధపడిపోయానండి. ఏమైందిరా బాబు! ఏంటి అని చెప్పి. సో, నా గురించి కూడా ఫస్ట్‌లో నన్ను కూడా చాలామంది డివోర్స్, డివోర్స్, డివోర్స్ అనే అనుకున్నారు కదా! నేను ఫస్ట్‌లో రివీల్ చేయలేదు కదా! అసలు ఏమైంది? ఏంటి? అదంతా కూడా చెప్పలేదు గదా! నన్ను కూడా చాలామంది అలానే అనుకున్నారు. సో, నేను కూడా తెలిసినోళ్ళు తెలిసినట్టు అడిగేదాన్ననమాట. ఎందుకు వాళ్ళు విడిపోయారు? ఎందుకు విడిపోయారు? ఏమైంది? చెప్పండి, చెప్పండి ఏమైనా తెలిసుంటే. చాలా ఇంట్రెస్టింగ్‌గా వినేదాన్నండి. అసలు ఏమైందో? ఏంటో? అని జెప్పి. సో, ఇంక అట్లాగా మొన్న ఒక ఫ్రెండ్ కలిస్తే చెప్తున్నారనమాట. ఇలా ఇలాగా విడిపోయారంట. అందుకే విడిపోయారంట phone ట్యాపింగ్ వల్ల. సో, ఇంతకుముందు అంటే ఆహ్, మ్యారేజ్ అవ్ మ్యారేజ్ అవ్వకముందు సంథింగ్ వాళ్ళు మూవీ ఇండస్ట్రీలో ఉంటారు గదా! చి ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఫోనుల్లో చాలా రకాల సీక్రెట్స్ ఉంటాయండి. phone ట్యాప్ చేస్తే, phone హ్యాక్ చేస్తే మన సీక్రెట్స్, మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఏంటి అది మొత్తం గూడా తెలిసిపోతుందండి. వాళ్ళకి ఎవరికైనా గానీ. ఇది ఒక రకమైన ఆహ్ సో, యోమికి ఏమన్నా అల్లరి చేస్తుంటే గగన్ వచ్చేసి నాకు చెప్తాడండి. అమ్మ యోమికి ఇలా చేస్తుందమ్మా, నేను లాకేస్తున్నానమ్మా, జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, యోమిక అన్నీ పడేస్తే నువ్వు నన్ను కొడతావు కదమ్మా, నాకు ముందు చెప్పాలి కదమ్మా అని చెప్పి చాలా కేర్‌ఫుల్ ఉంటున్నాడండి. ఒకరోజు నిజంగానే కొట్టా అనమాట గగన్ని. ఎందుకంటే యోమిక పేస్ట్ అంతా తీసేసి రాస్తుందనమాట గోడలకి, కింద మొత్తం. వాడు చూస్తానే ఉన్నాడు గానీ చెప్పలేదనమాట. అప్పుడు బాగా రెండు దెబ్బలేసానండి. ఇంకప్పటి నుంచి నాకు చెప్తాడనమాట. అది వాటర్ తీసుకున్నా గానీ, ఏదన్నా చేతిలోకి పట్టుకున్నా గానీ, అమ్మ యోమిక ఇది తీసుకుందమ్మా చూడమ్మా అని నాకు తీసుకొచ్చిస్తాడండి. పిల్లలకి కొంచెం భయముండాలి. మనం అతి గారాబం చేస్తే అతిగానే ఉంటదనమాట. మనం తర్వాత ఇబ్బంది పడాలి పిల్లలతో. ఏంది అంటే పిల్లల్ని కనడం కంటే పెంచడం కష్టం అంటారు చూసారా? అది ఎగ్జాక్ట్‌లీ అండి. పిల్లల్ని నిజంగానే కనొచ్చు. మనం తొమ్మిది నెలలు మోస్తే కనొచ్చు. అక్కడి నుంచి ఉంటది చూడండి నా సామి రంగా, ఒక్కొక్కళ్ళకి మామూలు ఉండదండి. పిల్లలకి అట్లా ఉంటదనమాట. ఇంక అందులో ఇప్పుడొచ్చేసి సింగిల్ అయిపోయి ఈ పిల్లల్ని పెంచడం ఒక పెద్ద ఇదిలాగా ఉంటదండి. ఏందంటే బ కొండెక్కు ఒక పెద్ద కొండ ఎక్కుతున్నట్టు ఉంటది చూసారా? కొండ కంటే కష్టం నిజం చెప్పాలి అంటే. కొండన్న ఎలాగోలాగా ఎక్కొచ్చు గానీ పిల్లల్ని పెంచడం అంతకంటే కష్టమండి. అందులో అదుపులో అదుపులో పెట్టుకొని పెంచాలి అంటే ఇంకా కష్టమనమాట. సో, అది విషయం. సో, ఇంక అట్లాగా phone ట్యాపింగ్స్ అలా ఒక సాఫ్ట్‌వేర్ ఉంటదంట. ఆ సాఫ్ట్‌వేర్ బయట అమ్ముతారంటండి. అది కొనుక్కొనైనా చేసుకోవచ్చు. కొంతమంది హ్యాకర్స్ ఉంటారు చూసారా? సో, హ్యాకర్స్ అనేవాళ్ళు ఆ సాఫ్ట్‌వేర్ తీసుకొని ఎవ్వరి phone అయినా గూడా ట్యాప్ చేస్తారంట. సో, హీరోయిన్స్ ఏంటి అంటే వాళ్ళ ఫోనుల్లో న్యూడ్ వీడియోస్ సంథింగ్ ఏవేవో వీడియోస్ అవి ఉంచుకుంటా ఉంటారు. వాళ్ళ పర్సనల్ phone కదా! వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఫోటోలు తీసుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు హీరోయిన్స్ కాబట్టి ఎవరెవరినో కలుస్తా ఉంటారు, మీట్ అవుతా ఉంటారు. పార్టీస్ అని, పబ్బులని, డ్రగ్స్ అని సంథింగ్ ఏవేవో హ్మ్. ఉంటా ఉంటాయి. సో, అట్లా ఉన్నప్పుడు వాళ్ళ పర్సనల్స్ అన్నీ గూడా ఫోనుల్లో ఉంటాయి. ఈ రాజకీయ నాయకులు ఏంటి అంటే ఆ ఫోన్‌లు ట్యాప్ జేసేసి వాళ్ళని రమ్మని పిలుస్తారనమాట. వాళ్ళని రమ్మని అంటే వాళ్ళని ఎవరన్నా ఇష్టపడితే వాళ్ళని రమ్మని పిలుస్తారు. వాళ్ళని రమ్మని పిలిస్తే వాళ్ళు రాలేదనుకోండి, Samantha ని కూడా అప్పుడు పిలిచినట్టున్నారు. సో, అందుకే తను కూడా వాటికి ఎవరికీ లొంగలేదు. సో, అందుకు ఇంకా వాళ్ళు వాళ్ళ మీద కోపంతో phone ట్యాప్ చేయడం. ఇప్పుడు Rakul preet sing కూడా బయటకొచ్చింది చూసారా మీరు? phone ట్యాపింగ్ విషయంలో. సో, అట్లాగా ఆహ్, అంటే కొంతమంది వాళ్ళు పిలిస్తే ఎళ్ళడం, కొంతమంది వాళ్ళు పిలిస్తే ఎళ్ళకుండా ఉంటారు. కొంతమందికి నచ్చుతది, కొంతమందికి నచ్చదు గదా! సో, అట్లాగా Samantha మంచిగానే ఉంది. ఇంకా ఫోన్‌లో అప్పుడేమున్నాయో మనకు తెలీదు గదా! వాళ్ళ పర్సనల్స్ ఏమున్నాయో మనకు తెలీదు. సో, అట్లాగా తన ఫోన్‌ని గూడా ట్యాప్ చేసేసి, హ్యాక్ చేసేసి, తన ఫోన్‌లో ఉన్న కొన్ని పర్సనల్స్ ఇవన్నీ గూడా తీసేసుకొని, ఇంకా అట్లాగా ఆహ్, తన్ని పిలిస్తే తను రాలేదని జెప్పి, ఇంక నాగ చైతన్యకి పంపించడం. సో, అట్లా. ఇంకా అట్లాగా వాళ్ళదేదైతే క్యాన్సిల్ అయిపోయిందండి. మెయిన్ దాని వల్లే క్యాన్సిల్ అయిపోయిందనమాట. చాలామంది అనుకుంటున్నారు తను గ్లామర్ రోల్స్ చేస్తుంది, అందుకే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చక ఇలా అయింది అని జెప్పి. సో, తన డివోర్స్ అయిపోయిన తర్వాతే అవి అవి చేసిందంటండి. తన డివోర్స్ అయిపోయాకే ఆ గ్లామర్ రోల్స్ ఆహ్, ఫ్యామిలీ మ్యాన్ మూవీ, నెక్స్ట్ వచ్చేసి family man web series, next వచ్చేసి ఇంకేం చేసింది, ఆ పుష్పాల సాంగ్. సో, ఆ పుష్పాల సాంగ్ వీళ్ళిద్దరు ఇక్కడ చేసి పెడితే తింటున్నారు చూడండి. సో, వీళ్ళిద్దరు ఇలా తింటే ప్రశాంతంగా ఉంటదండి ఆ పుష్ప సాంగ్. సో, ఇవన్నీ అలా జరిగాయన్నమాట. సో, మనం నేను కూడా అప్పుడు అలానే అనుకున్నా. చాలామంది కూడా అప్పుడు ఇలానే అన్నారు, గ్లా గ్లామర్ రోల్స్ చేయడం వల్ల సో, ఇలా అయింది, అలా అయింది. కానీ నిజం ఎప్పటికైనా బయటకు వస్తదిలే, ఇప్పుడంత తొందర ఏముందిలే అని చెప్పి ఇంక అట్లాగా అంటే నిజం ఎప్పటికైనా బయటికి రావాల్సిందే కదండీ! బట్టబయలు అవ్వాల్సిందే కదా! అసలు ఏమైంది? ఏంటి? ఎందుకు? ఏం జరిగింది? క్వశ్చన్లన్నీ చాలా మంది నోట్లలో ఉన్నాయి కదా! అసలుకి నేనైతే ఎంత బాధపడిపోయానంటే నిజంగా అండి, మా సొంత అన్నయ్య వదిన విడాకులు తీసుకున్నంత ఇదిగా బాధపడిపోయాను. చాలా రోజులు ఆలోచించాననమాట. అబ్బా! అసలు ఏమైంది? ఏంటి? అని చెప్పి. ఆ తర్వాత, తర్వాత ఎప్పటికో తెలిసింది నే విషయం. అప్పటికి నేను ఎంతో మందిని అడిగానండి నిజంగా. ఎందుకంటే ఆహ్, మంచిగా బావుంటారు కదా! మేడ్ ఫర్ ఈచ్ అదర్ కదా! అలా అలాగైపోతే చాలా ఇది అనిపిస్తా ఉంటదండి నాకు గూడా. సో, అందుకే చాలా మందిని అడిగాననమాట. ఆ! దాచిపెట్టే, దాచిపెట్టే నాన్న దాచిపెట్టు. ఏసేసావా? కీ ఏసావా? కీ ఏసేసావా నాన్న? ఫ్రిడ్జ్‌కి ఏసావా? ఆ! యోమికి ఆ! టచ్ చేయదులే, నువ్వు పైన పెట్టే. లేకపోతే నాకు ఇచ్చే కీ ఇటు ఇవ్వు నాకు బజ్జు బుజ్జోడా. యోమిక యోమిక రాకాస్ అండి మా ఇంట్లో మాత్రం. అసలు మామూలు రాకాసి కాదనమాట. అసలు ఎలా అల్లరి చేస్తా ఉంటదంటే ఆహ్, నార్మల్ అల్లరి కాదు. గగన్ చాలా చాలా బెస్ట్. చిన్నప్పుడు గగన్ కూడా కొడుతుందండి యోమిక. సో, అట్లా గయ్యాలది అయిపోయిందనమాట. బాగా గయ్యాలి. <laughs> ఒక్కసారి దాని చేష్టలు చూస్తే బాగా నవ్వొస్తా ఉంటదండి. బాగా ఎంజాయ్ చేస్తాను నేను. ఒక్కొక్కసారి ఏంటి అంటే అల్లరి చేసేస్తది. ఆయిల్ బాగా కాలింది చూసారా? కొంచెం ఇంత మరీ ఎక్కువ కాలకూడదండి. కొంచెం మాడే ఛాన్సెస్ ఉంటాయి. అందులో ఇది వచ్చేసి రెడీమేడ్ కాబట్టి పైన ఉన్నది. ఇది మనము ఇంట్లో ఆయ్ యోమిక ఏంటి Gagan Gagan leave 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 Gagan వదిలే నాన్న, ఇట్లరా ఇట్లరా నువ్వు ఇట్లా వచ్చే బంగారం. సో ఇప్పుడు తిరగ తిప్పితే కొంచెం నాకు మాడినట్టు అనిపించింది. ఏది కీ ఏది నానా?
కీ క్లాస్ పెట్టిన మయాంక తీసుకోతుందో.
ఉమ్, సరే సరే, thank you. Go.
ఇందాక పెట్టవాది.
<laughs> నువ్వు తిన్నావు కదా సమోసా అదే. సో కొంచెం బా కొంచెం ఎక్కువ ఆరిపోయాక మొత్తం అంతా బాగానే ఉందిలేండి. సో ఫైనల్లీ అయితే ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఇంకా ఇంకా స్టఫ్ వచ్చేసి మీరు బా పొటాటో పెట్టుకోవచ్చు, అలానే చికెన్ కీమా లాగా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టుకొని హెల్తీగా చేసుకోవచ్చు అండి. No issues. ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకోవచ్చు, ఎప్పుడు కాదులేండి, ఎప్పుడన్నా ఒకసారి అలా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఈ రోల్స్ ఇవన్నీ నేను ఆన్లైన్లో తీసుకున్న ప్రైస్ కూడా రీజనబుల్ అండి, మళ్ళీ మరీ అంత ఎక్కువ కూడా ఉండవన్నమాట. ఇదిగోండి మళ్ళీ మొదలెట్టారు. గగన్ వదిలేకి నాకు ఇవ్వురా, నేను దాచి పెడతాను. యోమిక నన్ను అడగదు కానీ.
ఫ- సమోసా కంటే నాకు French fries బాగా నచ్చిందండి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు వదిలిపెట్టకుండా. మనం బయటికి వెళ్ళినా కానీ French fries వచ్చేసి బా హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. ఇవి మనకు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ రూపీస్ వస్తాయండి. నేను కూడా నార్మల్గా కొన్నవి హండ్రెడ్ రూపీసే. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గుడ్ నైట్ అండి. నైట్ చూసిన వాళ్ళకి మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగ్.